అమెరికాను మనం భూలోకంలోని స్వర్గంలా చూస్తాం. అక్కడుండే అమెరికన్లు మాత్రం ఇదేం దేశంరా నాయనా అనుకుంటున్నారట. అదెందుకో తెలుసుకుందామా? ఈ అమెరికా నుంచి ఎలా బయటపడాలా అని గూగుల్లో అమెరికన్లు వెతుకుతున్నారట. ఇటీవల ఎన్నికల్లో Donald Trump గెలవడంతో ఈ ట్రెండ్ మరింత పెరిగిందని పలు మీడియా సంస్థలు కథనాలు ప్రచురించాయి. ఎన్నికల్లో Donald Trump కు ఓటేయాలంటూ ఎలన్ మస్క్ అమెరికన్లకు పిలుపునివ్వగా, ఆయన ట్రాన్స్జెండర్ కూతురు వివియానా జెన్సా విల్సన్ మాత్రం ట్రంప్ గెలవడంతో తనలాంటి వాళ్ళు దేశం విడిచి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని వాపోయింది. అమెరికాలోని ప్రముఖ సోషల్ మీడియా సంస్థ రెడ్డిట్ లో దీనిపై భారీగా చర్చ జరుగుతోంది. అమెరికాను వదిలి వెళ్లాలనే ఆలోచనకు అమెరికన్లు అమెరెక్టిట్ అనే పేరు కూడా పెట్టుకున్నారు. ఇలా ఆలోచిస్తున్న ఉద్యోగుల కోసం అమెరికాలోని పలు కంపెనీలు ప్రపంచంలోని ఏ దేశంలో నుంచైనా పనిచేసే సౌలభ్యం కూడా కల్పిస్తున్నాయి. నోమడ్ వీసా పేరుతో పలు దేశాలు అమెరికన్లకు వీసాలు జారీ చేస్తున్నాయి. ఇక అమెరికా పొరుగున ఉన్న కెనడా మాత్రం ఇప్పటికే వలసదారులతో సతమతమైపోతున్నది. కొత్తగా దేశంలోకి వచ్చే వారి వల్ల మరిన్ని సమస్యలు ఎదుర్కోవచ్చని చెబుతూ బోర్డర్లు మూసేస్తున్నారు. దేశవ్యాప్తంగా అబార్షన్ బ్యాన్ విధించే ముసాయిదా ప్రతిపాదనపై ట్రంప్ సంతకం చేసినట్లు అమెరికన్లు ఆరోపిస్తున్నారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టాక దేశవ్యాప్తంగా అబార్షన్ పై బ్యాన్ విధిస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ శరీరంపై తమకే హక్కు ఉండాలని, అబార్షన్ హక్కుల విషయంలో రాజీ పడలేమని మహిళలు తేల్చి చెప్తున్నారు. ఈ కారణంగా దేశం వీడాలని భావిస్తున్నట్లు చాలా మంది మహిళలు చెప్పారు. వీటితో పాటు అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్, నిరుద్యోగం, పెరుగుతున్న కాల్పుల ఘటనలు తదితర ఇతర సమస్యలు కూడా అమెరికన్లు దేశం విడిచి వెళ్లేందుకు కారణమని నిపుణులు చెబుతున్నారు.